పక్కా కార్యాచరణతో పనిచేస్తూ కుష్టువ్యాధి నియంత్రణకు చర్యలు తీసుకోవాలని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ సంబంధిత అధికారులకు సూచించారు. గురువారం జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో తన ఛాంబర్లో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ అరుణశ్రీ కుష్టువ్యాధి నియంత్రణపై తీసుకోవాల్సిన చర్యల గురించి సంబంధిత అధికారులతో జిల్లా సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలోని కుష్ఠరోగుల నిర్ధారణ కోసం జనవరి 30 నుంచి ఫిబ్రవరి 13 వరకు కుష్ఠరోగుల గుర్తింపు కాంపెయిన్ నిర్వహిస్తున్నామని, ప్రతి వైద్య బృందంలో ఒక ఆశా కార్యకర్త సభ్యులుగా ఉంటారని, 2,02,297 ఇండ్లలో గుర్తింపు క్యాంపెయిన్ జరుగుతుందని పేర్కొన్నారు. కుష్ఠరోగుల గుర్తింపు క్యాంపెయిన్ నిర్వహించే సిబ్బందికి అవసరమైన సహాయ సహకారాలు అందించాలని, ప్రభుత్వ నిర్దేశిత నమూనాల్లో రిపోర్టులు సకాలంలో సమర్పించాలన్నారు. వైద్య బృందాలు ఉదయం 6 నుంచి 10 గంటల వరకు ఇంటింటికి తిరిగి ఇంటిలో ఉన్న సభ్యులందరినీ ఏమైనా స్పర్శలేని, మొద్దుబారిన, రాగి రంగులో కనబడే మచ్చలు ఉన్నాయా అని పరిశీలించి అనుమానిత లక్షణాలను గుర్తించిన వారి జాబితాను స్థానిక వైద్యాధికారికి సిఫారసు చేస్తారని, స్థానిక వైద్యాధికారి వారిని పరిశీలించి కుష్టువ్యాధి సోకిందా లేనిది నిర్ధారించడం జరుగుతుందని తెలిపారు. కుష్టువ్యాధిపై ప్రజలలో ఉన్న అపోహలను తొలగించేందుకు అధికారులు విస్తృత ప్రచారం కల్పించాలని, కుష్టువ్యాధి నియంత్రణపై ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం అవసరమైన చర్యలు పకడ్బందీగా తీసుకోవాలని సూచించారు. కుష్టువ్యాధి సోకిన వారికి ప్రభుత్వం నుంచి ఉచితంగా మందులు అందిస్తామని, 1 నుంచి 5 స్పర్శలేని మచ్చలు కలవారికి 6 నెలల ఎండిటి చికిత్స, అంతకంటే ఎక్కువ మచ్చలు కలిగిన వారికి 12 నెలల చికిత్స అందించబడుతుందన్నారు. కుష్టువ్యాధి లక్షణాలను తొందరగా నిర్ధారించుకొని మందులు వాడడం వలన పూర్తిగా కోలుకోవచ్చని, వ్యాధిని సకాలంలో గుర్తించకుంటే అంగవైకల్యం ఏర్పడే అవకాశం ఉందని తెలిపారు. అంగవైకల్యం ఏర్పడిన తర్వాత మందులు వాడినప్పటికీ కుష్టువ్యాధి నయమవుతుంది, కానీ అంగవైకల్యం అలానే ఉంటుందని, అందువలన ఆశా వర్కర్లు ఇంటి వద్దకు వచ్చినప్పుడు అనుమానం ఉన్నవారు సందేహపడకుండా వారితో పరీక్ష చేయించుకొని వైద్య బృందాలకు సహకరించాలని కోరారు. కుష్టువ్యాధి నిర్మూలనలో ప్రజలు, ప్రజాప్రతినిధులు భాగస్వాములు కావాలని, ప్రస్తుతం మన జిల్లాలో 51 మంది చికిత్స పొందుతున్నారన్నారు. కుష్టువ్యాధిపై ఎలాంటి అపోహలను గురికావద్దని, ప్రతి ఒక్కరూ ఆశా వర్కర్ ఇంటికి వచ్చినప్పుడు పరీక్షలకు సహకరించాలని కోరారు. కుష్టువ్యాధిని ముందస్తుగా గుర్తిస్తే త్వరితగతిన నయం చేయవచ్చని, కుష్టువ్యాధి లక్షణాలపై జిల్లా వ్యాప్తంగా విస్తృత ప్రచారం నిర్వహించాలని, గ్రామ పంచాయతీలలో, పట్టణాలలో, అంగన్వాడీ కేంద్రాలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని ఆమె సూచించారు. ఇంకా ఈ సమావేశంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor K Pramod Kumar, deputy DMHO doctor Krupabai, జిల్లా ఆసుపత్రి superintendent doctor Ramakant, doctor Ravi Singh, వైద్యాధికారులు డాక్టర్ అప్పారావు, జిల్లా సంక్షేమ శాఖ అధికారి రాఫ్ ఖాన్, జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, జిల్లా ఇంటర్మీడియట్ నోడల్ అధికారి కల్పన, జిల్లా పంచాయతీ అధికారి చంద్రమౌళి, జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ అధికారి జె రంగారెడ్డి, మున్సిపల్ కమిషనర్లు, deputy demo Venkateswarlu, DPMO P Jayakar, NTEP PO doctor KV Sudhakar Reddy, NCD PO doctor Madhukar, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coal belt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.